ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా ప్రియదేవుని బిడ్డలారా? దేవుని మహాకృపను బట్టి చక్కగా పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకు మరి దేవుడు రాత్రి చక్కగా జరిగించారు. అనేక మంది పిల్లలు కొరకు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే దేవుని కృపను బట్టి అనేక మందికి పెన్నులు, పెన్సిల్ కూడా మరి వారికి ఇవ్వటం జరిగింది. అది కేవలం దేవుని కృప. చిన్న పరిచర్య కేదేశ్ ఫౌండేషన్ ద్వారా కొద్దిగా సహాయం చేసే కృపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరి దేవుని బిడ్డలారా, మీ పిల్లల్ని చదువుతున్నారో లేదో కాస్త పట్టించుకోండి. వారిని కష్టపడితే రేపటి దినాన సుఖపడతారు. చూడండి, దేవుడు లేఖనాల నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మనందరం కూడా అవసరం కలిగి ఉన్నాం, ఏదో ఒక అవసరం. కొంతమంది హాస్పిటల్లో ఉండి ఆరోగ్య అవసరం, కొంతమంది కాలిరిగి కాలుకి ఆరోగ్యం అవసరం, కొంతమంది షుగర్ బీపీతో ఉండి వారికి ఆరోగ్యం అవసరం, కొంతమంది క్యాన్సర్తో ఉండి వారికి ఆరోగ్యం అవసరం, కొంతమంది అయితే అప్పులతో ఉండి అప్పులు తీరాలని అవసరం, కొంతమంది పాపం నుంచి బయటికి రావాలని వారికి అవసరం. ఇలా చాలా అవసరాలు మనిషి జీవితంలో ఉన్నాయి. కానీ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చక్కని విషయం ఏమంటున్నాడంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, దేవుడంట తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు. తన ఐశ్వర్యం అంటే ఏంటి? ఒకటా రెండా? భూమి ఆకాశం ఆయనదే, వెండి బంగారములు ఆయనే, సమస్తమును ఆయన నోటి మాట చేత జరిగినాయి, కలుగునుగాక అంటే వచ్చినాయి. మరి అలాగే తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు, ఎవరినందంట? క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఎవరు మహిమలో అంటే క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆయన మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడింది కనుక మీరు ఆయన్ను కలిగి ఉండాలి, క్రీస్తుని కలిగి ఉండాలి, క్రీస్తును పోలి కలిగి నడవాలి, క్రీస్తును కలిగి మాట్లాడాలి. అలాగే మాట్లాడినప్పుడు, నడిచినప్పుడు దేవుడు తప్పకుండా ఆయన మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తాడు. చూడండి, ఆయన మహిమలో కుష్ఠరోగులు బాగుపడ్డారు. ఆయన మహిమలో నీళ్లు ద్రాక్షరసంగా మారింది. ప్రతి అవసరం తీర్చబడింది. ఇది చేయలేను అని చెప్పరా. అలాగే ఆ యొక్క అధికారి కుమారుడు చనిపోతే ఆయన మాటలో కూడా స్వస్థత వచ్చింది. అంటే ప్రతి అవసరము తీర్చబడింది. కనుక ఈరోజు నువ్వు ఏ అవసరం చేత బాధపడుతున్నావో అట్టి అవసరము క్రీస్తు యేసునందు యొక్క మహిమలో మీకు తీర్చబడును గాక. ఈ లేఖనాలను వింటూ మరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ కృపను బట్టి, దయను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అందరి కొరకైతే ప్రార్థన చేస్తామో, కొంతమంది వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వారి పేర్లు నమోదు చేసుకున్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేస్తాం. వారిని వారి బిడ్డలు దీవించండి. కొంతమంది గ్రౌండ్లో వచ్చారు, వారిని వారి బిడ్డలు కూడా దీవించి, అలాగే రాయబోతున్న ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క క్షేమము, కృప నీ మహిమలో వారికి తీర్చబడినట్లుగా సహాయం చేయమని, ఈ లైవ్ ద్వారా వింటున్న వారిని కూడా దీవించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.